అహ్మదాబాద్లో జరిగిన ఎయిర్ ఇండియా విమాన ప్రమాదం దశాబ్ద కాలంలోనే ఎన్నడూ చూడనంత పెద్దది. అయితే అది మాత్రమే కాదు, ఈ ప్రమాదం ద్వారా బీమా కంపెనీలు చెల్లించాల్సిన క్లెయిమ్ల మొత్తం కూడా అంతే భారీగా ఉండబోతోంది.
భారతదేశంలో జరిగిన అత్యంత ఘోరమైన విమాన ప్రమాదం ఏవియేషన్ ఇన్సూరెన్స్ పరిశ్రమనే షాకులోకి నెట్టేసింది. ఎందుకంటే ఇది దేశంలోనే అత్యంత ఖరీదైన క్లెయిమ్లలో ఒకటి. నాన్ లైఫ్ ఇన్సూరెన్స్ దిగ్గజం General Insurance Corporation of India మొత్తం క్లెయిములు $475 మిలియన్ అంచనా వేసింది. అంటే భారత కరెన్సీలో సుమారు 4,091 కోట్ల రూపాయలన్నమాట. దేశంలో అత్యధిక ఎయిర్ బీమా క్లెయిమ్లు ఇదే కావచ్చని అంటున్నారు. విమానం బీమాతో పాటు ప్రయాణికులు కొనుగోలు చేసిన వ్యక్తిగత ప్రమాద బీమాలు, క్రెడిట్ కార్డు బీమాలు, ఓవర్సీస్ ట్రావెల్ బీమాలు, ప్రధానమంత్రి సురక్షా బీమా యోజన లాంటి పథకాలు కూడా ఈ మొత్తం క్లెయిమ్లో భాగంగా ఉంటాయని జనరల్ ఇన్సూరెన్స్ సీఎండీ రామస్వామి నారాయణ్ తెలిపారు. విమాన నష్టం సుమారు 1000 కోట్ల వరకు ఉంటుందని రామస్వామి నారాయణ్ తెలిపారు. ప్రయాణికుల బాధ్యత, థర్డ్ పార్టీ, అమల్లో ఉన్న ఇతర వ్యక్తిగత ప్రమాద ఇన్సూరెన్స్లు, ట్రావెల్ పాలసీల కారణంగా వచ్చే బాధ్యత క్లెయిమ్లు $350 మిలియన్ అంటే సుమారు 3,000 కోట్ల రూపాయలు అవుతాయని రామస్వామి నారాయణ్ వెల్లడించారు. ప్రమాదం కారణంగా ఎయిర్ ఇండియా చెల్లించాల్సిన పరిహారం, నష్టాల చెల్లింపులు వంటివి కూడా ఇందులో కలిసి విమానం అసలు ఖరీదు కంటే దాదాపు 2.5 రెట్లు అధికంగా ఉన్నాయి.